సత్యకీర్తి, బెబ్బులి కనుల ఎదుటే అదృశ్యమైనది ఏమిటి మాయా?
రాజా, ఇది ఎంతో ఇంద్రజాలం వలె ఉన్నది రాజా.
ఆహా! సత్యకీర్తి, ఇది ఒక ప్రశాంతమైన మున్యాశ్రమోపాంత భూమియే.
రాజేంద్ర,
చూడు, అదిగో కాల్నడ రేవునున్న చెలయేరు, ఆ పొంతలం రెల్లు జాలు దదగ్రమ్ములు కొన్ని కోయబడినట్లుందో అందుండి సాగి అందుండి సాగి గవిస్తంపుగబోవు కాల్నడల చెక్కింపోదగు మీ చంత.
అవును మహాత్మా.
అయ్యదే ఏ ఏ ఏ అయ్యదే నీ వారపు దాహుతిన్ పొలము తీయంపైన నెత్తావియు. ఆ సత్యకీర్తి, ఇంకొంచెం ముందుకు పోయి విచారించము.
అట్లనే మహాత్మా.
వనవాసం వ్రత కర్మ పోత్తమ భువ స్వాహేతి నాదంబదే కనుగొమ్ము. అతట గాలి చేత నెగయుగా మనం గాలవేసిన చంగావి మడుంగు దోవతుల వాసం చేసి చెక్కులు సిగిచ్చిన రీతి బలిజ వసంత సమయస్తి సత్యకీర్తి, వసంత సమయస్తి విప్రమాత వ్రతం.
రాజా
సత్యకీర్తి, ఇది ఒక పుణ్యాశ్రమము.
రాజా,
ఇందు వేటకు వెడంగరాదు. ఎరుకులను దూరముగా పోయి వేటాడమను.
అట్లనే మహాత్మా.
అలాగే చంద్రమతి లోహితాస్యులు ఎంత దూరంలో ఉన్నారో తిలకించడము. నాయన, ఈ అరణ్యమునందు మృగమును చూసి జడియలేదు కదా?
నాన్నగారు నాన్నగారు, నాకేం భయం, పెద్ద పులినైనా క్షణంలో చంపేయగలడు.
నాన్న
నీవంతటి ధీమంతుడవే నాయన.
దేవి, మనం ఇప్పుడున్న తలమొక మున్యాశ్రమం సుమా.
నాథ, నాథ, ఇచ్చట మునులు మనకు సందర్శనీయులే. ఈ ఆశ్రమం ఎవరిదో కదా స్వామి?
దేవి, విశ్వామిత్ర నామసేవన మాత్రమే నీవు కుదుటపడితివి.
నాథ, ప్రశాంతమైన ఈ ఆశ్రమం నా మనం ఎలాగున ఉన్నది స్వామి, నా మనం ఎలాగున ఉన్నది.
దేవి, నాకును అట్లే ఉన్నది. చిత్తం వేటికో కలవరపడుచున్నది దేవి.
ప్రభు, ఘోరమైన వేట కార్యము నిర్వహించేసేసి కాబోలు సహజ కరుణాయత్వముకు మీ చిత్తమున కట్టున్నది కానీ మరి ఇంకేమీనూ లేదు రాజా.
అట్లే కావచ్చు దేవి. సర్వాంగములకు ఉచిత శ్రమం కల్పించుడు చేసి కాబోలు. నాకు నేడు పగలు కూడా నిద్ర వచ్చుచున్నది.
నాథ, అలాగైనా ఈ గుమ్మావి సిగురుటాకులను సజ్జ నేర్పరచుదను. నా యొక్క తలంబు తలడగా అమర్చుకుని ఇంచుకసేపు సుఖనిద్ర పొండు స్వామి.
ప్రేయసి, పగటి వేళ నిద్రకేర్పడినది కాని నిదురయన్న స్మరణకు వచ్చెను. దేవి, నిన్నటి రేయి అపరమందున నేను ఒక దుస్వప్నము కంటిని.
అదేమిటో కదా స్వామి?
దుస్సహనమా రాజా?
అవును, నేను నిజమంత్రి పురోహిత విద్వజ్జనంబులతో పేరోలగంబుండా అతి మాత్ర తేజో విరాజు యొక్క ఒక మునిరాజు కనుగొన అగ్నికల్ము ఉమిచుండ సమీపించి అకారణముగా ఉన్నతమైన సింహాసనము నుండి నన్ను నేలను పడద్రోసి
పేరలకముండా మునిరాజు సమీపించి రాజా,
మన రాజ్య సర్వస్వము గ్రహించి మనల కట్టుబట్టలతో నట్టడవులకు పారద్రోలగా అందులో పడరాని పాట్లు పడుతుంటివి దేవి. ఇంతలో మెలకువ కలిగెను.
నాథ, ఎంతటి దుస్వప్నమును కంటిని స్వామి. ఇదంతయు మనకు అశుభమునే సూచించినది. నాకును అట్టి కలయ వచ్చినది స్వామి, నాకును అట్టి కలయ వచ్చినది.
దేవా దేవి, మీకే అశుభములు రావు. నిన్నటి దినమున విశ్వామిత్రుడికి ఇచ్చిన ధనము తమ వెంట తీసుకొని పోగా మనకడనే ఉంచినందువల్ల చిత్తమున విచారించుతూ నిద్రించింది కానీ మరి ఇంకేమీనూ లేదు రాజా. ఆహా, ఇప్పటన వినోదముగా కాలము గడుపుటకు మన ఆశ్రితులైన సంగీత పాఠకులు లేకపోయినా.
అర్ధ జనకల్ప పూజ రాజలోక బిడవజ జోహారు రాజా జోహారు.
సత్యకీర్తి, వీరు ఏ కులము వారిలో?
కులముతో పని ఏమి రాజా? మేము మాతంగాంగనం. తగనిదే గాని తను తాను పొగడుకొనుట విమల సంగీత సాహిత్య విద్యలందు పలుకులు వెలంది మాతోటి పాటు సుమ్మి.
పవిత్ర కులదీప, పవిత్ర కులదీప, శ్రీ హరిశ్చంద్ర భూపా.
కొంత తడివి అంగన సంగీతం విందమా?
కాలక్షేపమునకి ఇప్పటికిదియే సరైన మార్గము స్వామి.
ఓ మాతాంగాంగన, మా మహారాజు గారు మెచ్చినట్టుగా నీ సంగీత కళా కౌశల్యము ప్రదర్శించు.
చిత్తం. నడకలో కొదమ సింగపు అడుగులున్న మొనగాడ, మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడా, మెరుపులున్న చిన్నవాడా. ఏ రాజా రారా కౌగిలి చేర రారా దొరా, రంగేలి రారా కౌగిలి చేర రారా దొరా, ఈ రంగేలి రాయ వీడేను. చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చెలి సైగ చేసేను నీ కోసమే, నీ కోసమే, ఈ చెలి సైగ చేసేను నీ కోసమే. మనసందుకో నా మనసందుకో నా మరులందుకో, ఓ మగరాయడా నీకు, ఓ మగరాయడా నీకు ఈ రంగేలి రాయలు వీడేను. పొదరింగుళ్ళు నన్ను రమ్మన్నది, నా మదిలోని రాగా జుమ్మన్నవి, నా మదిలోని రాగా జుమ్మన్నవి. మాటాడవా సయ్యాటాడవా, మాటాడవా సయ్యాటాడవా, నీ కొన చూపుతో, నీ కొన చూపుతో.
సత్యకీర్తి, వీరు పాడుచున్న గీతికలోని అర్థం నాకంత రుచింపలేదు, కానీ వీరి కంఠస్వరం మాత్రం వీణానాదంతో శ్రోతపేయముగనున్నది. వీరికి ఈ ముక్తాహారం బహుకృతిగా ఇచ్చి
పంపివి. ఓ మాతాంగాంగన, మా మహారాజు గారు మెచ్చించిన ముక్తాహారమును పరిగ్రహింపు.
మహారాజా, ఓ మహారాజా, మాకు ఈ ముక్తాహారం లేటికి
ఏమి కావాలో కోరుకొని ఇచ్చెదరు, ఏమడిగినా ఇచ్చెదరు, మాట దాటరు.
ఏమైనా ఇచ్చేదరా? మాట తప్పరుగా. ఒక్కసారి పిలిచింది అందాల బాల, నిన్ను వలచింది మందారమాల. పిలిచింది అందాల బాల, మందారమాల, పిలిచింది అందాల బాల, నిన్ను వలచింది మందారమాల. హై అన్నారే అందుకోరా, పిలిచింది జాబిలి లేని వెన్నెల నేను, కౌగిలి లేని కన్యను నేను, జాబిలి లేని వెన్నెల నేను కౌగిలి లేని కన్నెను నేను కలలో నిన్నే కనుగొన్నారా రాజా రాజా రాధే రాధే అందుకో. దాచిది నీకై ఈ మధుమాసం, వేచెను నీకై ఈ దరహాసం. దాచిది నీకై ఈ దరహాసం, వేచెను నీకై ఈ మధుమాసం. కలలో నిన్నే కనుగొన్నారా, కలలో నిన్నే కనుగొన్నారా. రాధే అందుకోరా. ఏయ్ నిన్నే పిలిచింది అందాల బాల. నిన్నే. మహారాజా, ఒక్కసారి, ఒకే ఒక్కసారి మీ ఆశ్రయ సౌఖ్యమును సంగ్రామ.
సత్యకీర్తి, వీరి పరివర్తనము తెలియవచ్చినది. వీరిని ఆవులకు పంపివేయుడు.
నికృష్టమైన పొమ్మావులకు తక్కుల వారి పోకలు వికారములెక్కడ చెప్పునో అక్కడే మక్కువ తీర్చుకొమ్ము. పరమావిన నీ నయగారి వర్తనాలిక్కడ సాగిలో. కనుడి కనుడి మది నీ వీయల మాతనాడిన గ్రక్కున కండ కండములుగా నరికిందు నీదు నాలుక.
హరిశ్చంద్ర, ఓయి హరిశ్చంద్ర, సత్యకీర్తి చేసి మమ్మల్ని ఇట్లా అన్యాయంగా కొట్టించదు కదూ. మా తండ్రి యొక్క విశ్వామిత్రుడితో చెప్పి, మా తండ్రి యొక్క విశ్వామిత్రుడితో చెప్పి మీ ఉసురు తీసుకున్నాను. నన్నే పేర్లు పిలవరా, నన్నే పేరుని పిలవరాదు, తండ్రి పేరుని పిలవరాదు. తండ్రి!